మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. తొక్కిసలాటలో గాయపడి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శిస్తారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నారు. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి తొక్కిసలాట బాధితుల్ని పవన్ కళ్యాణ్ పరామర్శించుతారు. మరి కాసేపట్లోనే సీఎం చంద్రబాబు స్విమ్స్ ఆసుపత్రికి చేరుకోనున్నారు. బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరితో మాట్లాడబోతున్నారు. ఆ తొక్కిసలాట ఘటనకి సంబంధించి వారందరినీ పరామర్శించి వారికి ధైర్యం చెప్పబోతున్నారు. ఇక వారికి అందుతున్న వైద్య సదుపాయాలకి సంబంధించి ఎవరెవరికి ఎటువంటి చికిత్స అవసరం అనే విషయాలకు సంబంధించి కూడా వైద్యులతో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకో పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి ఆయన తొక్కిసలాట బాధితుల్ని పరామర్శిస్తారని తెలుస్తోంది. అయితే ఇంకొద్దిసేపట్లోనే సీఎం చంద్రబాబు రానున్నారు అని తెలుస్తోంది. ఇప్పటికే మంత్రులు కూడా కొంతమంది అక్కడికి వెళ్లటం జరిగింది. తొక్కిసలాట ఘటనకు సంబంధించి బాధితులందరితోనూ ఒక్కొక్కరితోనూ మాట్లాడారు. డైరెక్ట్ గా వెళ్లి పరామర్శించారు. వైద్యులతో కూడా మాట్లాడారు. ఎవరెవరి పరిస్థితి ఏంటి అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని మెరుగైన చికిత్సలు కూడా అందించాలంటూ కూడా సూచించడం జరిగింది. సో ఇంకాసేపట్లో సీఎం చంద్రబాబు అక్కడికి రానున్నారు అని తెలుస్తోంది. కొద్దిసేపట్లోనే సీఎం చంద్రబాబు తిరుపతికి చేరుకోనున్నారు. తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ వారితో సీఎం చంద్రబాబు మాట్లాడనున్నారు. వారందరికీ కూడా భరోసా ఇవ్వనున్నారు. ఆ ఘటన జరిగిన విషయాలన్నీ కూడా వారితో మాట్లాడడం, వారు కిందెలా పడిపోయారు, తొక్కిసలాట ఏ విధంగా జరిగింది, అసలు ఏం జరిగింది రాత్రి ఈ ఘటన జరిగే టైంలో అనే డీటెయిల్స్ అన్నీ కూడా వారితో మాట్లాడడమే కాకుండా వారికి ధైర్యం చెప్పడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక వైద్యులని కూడా అడిగి వారి డీటెయిల్స్, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఇటువంటి డీటెయిల్స్ అన్ని కూడా సీఎం చంద్రబాబు తెలుసుకోబోతున్నారు. ఇక అనంతరం ఈవో టీటీడీ ఆఫీసెస్ కి వెళ్లి ఘటనకి సంబంధించి అధికారులతో మాట్లాడబోతున్నారు సీఎం చంద్రబాబు. మొత్తం డీటెయిల్స్ అన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
మరి కాసేపట్లో మరో 15 నిమిషాల వ్యవధిలోనే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడైతే స్విమ్స్ ఆసుపత్రికి రాబోతున్నారు. దాదాపు 30 మంది ఇక్కడే చికిత్స పొందుతూ ఉన్నారు. వారు ఆ కుటుంబాలంతా కూడా స్వయంగా సీఎం పరామర్శించబోతున్నారు. అట్లాగే మృతుల కుటుంబాలను కూడా పరామర్శించబోతున్నారు. దాదాపు అంటే ముఖ్యమంత్రి పర్యటన గంట ఆలస్యంగా కొనసాగుతోంది. ఆయన ఇదివరకు షెడ్యూల్ ప్రకారం 12కే రావాల్సి ఉంది, కానీ ఇప్పుడు ఆయన మరో 10 నిమిషాల రోజులు ఇక్కడ రాబోతున్నారు. మరోవైపు మంత్రులంతా కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. అనగాని కావచ్చు, మంత్రులు ఆనమ్ము, ఇంకా నిమ్మల రామానాయుడు, హోంమంత్రి అనిత, చాలా మంది ఇక్కడ ముఖ్యమంత్రికి స్వాగతం పలికేందుకు స్విమ్స్ ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్లారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రిని స్వాగతం పలికి అక్కడి నుంచి ముఖ్యమంత్రితో పాటు వారంతా స్విమ్స్ కు రాబోతున్నారు. ధనలక్ష్మి,
ప్రస్తుతం హాస్పిటల్లో అందుతున్న ఈ చికిత్స దానికి సంబంధించి ఎవరెవరు చూస్తున్నారు, ఎవరున్నారు అక్కడ హాస్పిటల్లో ప్రభుత్వం తరపున?
స్వయంగా జిల్లా కలెక్టర్ ఆయనే దగ్గరుండి వెంకటేశ్వర్ నిన్న రాత్రి నుంచే స్వయంగా జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న వారికి చికిత్స అందించే దాంట్లోనే నిమగ్నమై ఉన్నారు. స్వయంగా జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, అట్లాగే ఇంకా ఆర్డీఓ స్థాయి అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉన్నారు. వాళ్ళకంతా కూడా మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. ప్రత్యేకించి వైద్యులతో కూడా వాళ్ళంతా కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి అంటే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, వారికి ఏం జరిగింది, ఎక్కడెక్కడ అంటే కేవలం కొంతమందికి పక్కటెముకలు, ఇప్పుడు ఏదో చికిత్స పొందుతున్న 30 మందిలో దాదాపు 10 మందికి పక్కటెముకలు విరిగిపోయినట్లుగా సమాచారం ఉంది. అది కాకుండా కొంతమందికి కాళ్ళు చేతులు కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. ఒకరికి మాత్రం ఛాతీలో ఎముక కూడా విరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. వీరంతా కొద్దిసేపటి క్రితమే స్వయంగా స్విమ్స్ డైరెక్టర్ విజయ్ కుమార్ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు, కానీ దాదాపు ఒక 31 మంది ప్రస్తుతం స్విమ్స్ లో చికిత్స పొందుతున్నారు. నిన్న రాత్రి నిజానికి ఇక్కడ 20 మందే ఉదయం వరకు ఉన్నారు. కానీ నిన్న ఘటన జరిగిన తర్వాత కొంతమంది నిన్న రాత్రే కొన్ని ప్రైవేట్ క్లినిక్లకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ ప్రైవేట్ క్లినిక్ పేషెంట్స్ అంతా కూడా ఈ ఉదయం మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళీ స్విమ్స్ కే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 31 మంది స్విమ్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు. స్వయంగా సీఎం ఇక్కడికి వచ్చి వారందరినీ కూడా పరామర్శించబోతున్నారు. అట్లాగే వారి ఆరోగ్యం గురించి వైద్యులతో కూడా వాకపు చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే ఎవరికి ప్రాణాపాయం లేదు అని మాత్రం వైద్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే చనిపోయిన 6 మృతదేహాలకు పోస్ట్ మార్టం దాదాపుగా పూర్తి కావచ్చింది. అక్కడంతా కూడా ఆ కుటుంబాలు, మృతుల కుటుంబాలను కూడా మంత్రులు పరామర్శించారు. ఇంకొంతమంది ఇంకా కూడా కొనసాగుతుంది. వాళ్ళ మృతదేహాలను వారి వారి ప్రాంతాలకు, ఎందుకంటే చాలా మంది బయట వ్యక్తులు ఉన్నారు, వైజాగ్ ఉన్నారు, సేలం ఉన్నారు, నర్సీపట్నం, విశాఖపట్నం, అట్లాగే చాలా ప్రాంతాలకు చెందిన మృతులు ఉన్న నేపథ్యంలో వారికంతా కూడా ప్రత్యేక వాహన సదుపాయంతో వారి మృతదేహాలను వారి స్వగ్రామాలకు తరలించేందుకు టీటీడీనే ఇక్కడ ప్రస్తుతం అన్ని ఏర్పాట్లు చేసింది. స్వయంగా మంత్రులు, కలెక్టర్, జిల్లా ఎస్పీ దగ్గరుండి వారికి పోస్ట్ మార్టం పూర్తయి వారిని మృతదేహాలను తిరిగి వారి ఇళ్లకు పంపించే ప్రయత్నాలు ప్రస్తుతం కొనసాగుతుంది. స్వయంగా ఈ మీటింగ్, ఈ పరామర్శ, సీఎం వచ్చి ఈ పరామర్శ తర్వాత ఆయన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. తర్వాత ఆయన మీడియాతో మాట్లాడతారని ప్రస్తుతం మనకున్న సమాచారం. Dhanalakshmi.
Okay, thank you Murali.
CM Chandrababu Naidu కాసేపట్లో తిరుపతి చేరుకోనున్నారు. నేరుగా స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి బాధితుల్ని పరామర్శించనున్నారు. అనంతరం ఈవో, టీటీడీ ఆఫీసులకి వెళ్లి తొక్కిసలాట ఘటనపై ఆరా తీయనున్నారు. మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. తొక్కిసలాటలో గాయపడి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శిస్తారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నారు. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి తొక్కిసలాట బాధితుల్ని పవన్ కళ్యాణ్ పరామర్శించుతారు. మరి కాసేపట్లోనే CM Chandrababu స్విమ్స్ ఆసుపత్రికి చేరుకోనున్నారు. బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరితో మాట్లాడబోతున్నారు. ఆ తొక్కిసలాట ఘటనకి సంబంధించి వారందరినీ పరామర్శించి వారికి ధైర్యం చెప్పబోతున్నారు. ఇక వారికి అందుతున్న వైద్య సదుపాయాలకి సంబంధించి ఎవరెవరికి ఎటువంటి చికిత్స అవసరం అనే విషయాలకు సంబంధించి కూడా వైద్యులతో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకో పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి ఆయన తొక్కిసలాట బాధితుల్ని పరామర్శిస్తారని తెలుస్తోంది. అయితే ఇంకొద్దిసేపట్లోనే CM Chandrababu రానున్నారు అని తెలుస్తోంది. ఇప్పటికే మంత్రులు కూడా కొంతమంది అక్కడికి వెళ్లటం జరిగింది. తొక్కిసలాట ఘటనకు సంబంధించి బాధితులందరితోనూ ఒక్కొక్కరితోనూ మాట్లాడారు. డైరెక్ట్ గా వెళ్లి పరామర్శించారు. వైద్యులతో కూడా మాట్లాడారు. ఎవరెవరి పరిస్థితి ఏంటి అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని మెరుగైన చికిత్సలు కూడా అందించాలంటూ కూడా సూచించడం జరిగింది. సో ఇంకాసేపట్లో CM Chandrababu అక్కడికి రానున్నారు అని తెలుస్తోంది. కొద్దిసేపట్లోనే CM Chandrababu తిరుపతికి చేరుకోనున్నారు. తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ వారితో CM Chandrababu మాట్లాడనున్నారు. వారందరికీ కూడా భరోసా ఇవ్వనున్నారు. ఆ ఘటన జరిగిన విషయాలన్నీ కూడా వారితో మాట్లాడడం, వారు కిందెలా పడిపోయారు, తొక్కిసలాట ఏ విధంగా జరిగింది, అసలు ఏం జరిగింది రాత్రి ఈ ఘటన జరిగే టైంలో అనే డీటెయిల్స్ అన్ని కూడా వారితో మాట్లాడడమే కాకుండా వారికి ధైర్యం చెప్పడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక వైద్యులని కూడా అడిగి వారి డీటెయిల్స్, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఇటువంటి డీటెయిల్స్ అన్ని కూడా CM Chandrababu తెలుసుకోబోతున్నారు. ఇక అనంతరం ఈవో టీటీడీ ఆఫీసెస్ కి వెళ్లి ఘటనకి సంబంధించి అధికారులతో మాట్లాడబోతున్నారు CM Chandrababu. మొత్తం డీటెయిల్స్ అన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి.
మరి కాసేపట్లో మరో 15 నిమిషాల వ్యవధిలోనే ఏపీ CM Chandrababu Naidu ఇక్కడైతే స్విమ్స్ ఆసుపత్రికి రాబోతున్నారు. దాదాపు 30 మంది ఇక్కడే చికిత్స పొందుతూ ఉన్నారు. వారు ఆ కుటుంబాలంతా కూడా స్వయంగా సీఎం పరామర్శించబోతున్నారు. అట్లాగే మృతుల కుటుంబాలను కూడా పరామర్శించబోతున్నారు. దాదాపు అంటే ముఖ్యమంత్రి పర్యటన గంట ఆలస్యంగా కొనసాగుతోంది. ఆయన ఇదివరకు షెడ్యూల్ ప్రకారం 12కే రావాల్సి ఉంది, కానీ ఇప్పుడు ఆయన మరో 10 నిమిషాల రోజులు ఇక్కడ రాబోతున్నారు. మరోవైపు మంత్రులంతా కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. అనగాని కావచ్చు, మంత్రులు ఆనమ్ము, ఇంకా నిమ్మల రామానాయుడు, హోంమంత్రి అనిత, చాలా మంది ఇక్కడ ముఖ్యమంత్రికి స్వాగతం పలికేందుకు స్విమ్స్ ఆసుపత్రిలో ఉన్న ఇప్పటి వరకు ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్లారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రిని స్వాగతం పలికి అక్కడి నుంచి ముఖ్యమంత్రితో పాటు వారంతా స్విమ్స్ కు రాబోతున్నారు. ధనలక్ష్మి,
ప్రస్తుతం హాస్పిటల్లో అందుతున్న ఈ చికిత్స దానికి సంబంధించి ఎవరెవరు చూస్తున్నారు, ఎవరున్నారు అక్కడ హాస్పిటల్లో ప్రభుత్వం తరపున?
స్వయంగా జిల్లా కలెక్టర్ ఆయనే దగ్గరుండి వెంకటేశ్వర్ నిన్న రాత్రి నుంచే స్వయంగా జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న వారికి చికిత్స అందించే దాంట్లోనే నిమగ్నమై ఉన్నారు. స్వయంగా జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, అట్లాగే ఇంకా ఆర్డీఓ స్థాయి అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉన్నారు. వాళ్ళకంతా కూడా మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. ప్రత్యేకించి వైద్యులతో కూడా వాళ్ళంతా కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి అంటే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, వారికి ఏం జరిగింది, ఎక్కడెక్కడ అంటే కేవలం కొంతమందికి పక్కటెముకలు, ఇప్పుడు ఏదో చికిత్స పొందుతున్న 30 మందిలో దాదాపు 10 మందికి పక్కటెముకలు విరిగిపోయినట్లుగా సమాచారం ఉంది. అది కాకుండా కొంతమందికి కాళ్ళు చేతులు కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. ఒకరికి మాత్రం ఛాతీలో ఎముక కూడా విరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. వీరంతా కొద్దిసేపటి క్రితమే స్వయంగా స్విమ్స్ డైరెక్టర్ విజయ్ కుమార్ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు, కానీ దాదాపు ఒక 31 మంది ప్రస్తుతం స్విమ్స్ లో చికిత్స పొందుతున్నారు. నిన్న రాత్రి నిజానికి ఇక్కడ 20 మందే ఉదయం వరకు ఉన్నారు. కానీ నిన్న ఘటన జరిగిన తర్వాత కొంతమంది నిన్న రాత్రే కొన్ని ప్రైవేట్ క్లినిక్లకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ ప్రైవేట్ క్లినిక్ పేషెంట్స్ అంతా కూడా ఈ ఉదయం మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళీ స్విమ్స్ కే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 31 మంది స్విమ్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు. స్వయంగా సీఎం ఇక్కడికి వచ్చి వారందరినీ కూడా పరామర్శించబోతున్నారు. అట్లాగే వారి ఆరోగ్యం గురించి వైద్యులతో కూడా వాకబు చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే ఎవరికి ప్రాణాపాయం లేదు అని మాత్రం వైద్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే చనిపోయిన 6 మృతదేహాలకు పోస్ట్ మార్టం దాదాపుగా పూర్తి కావచ్చింది. అక్కడంతా కూడా ఆ కుటుంబాలు, మృతుల కుటుంబాలను కూడా మంత్రులు పరామర్శించారు. ఇంకొంతమంది ఇంకా కూడా కొనసాగుతుంది. వాళ్ళ మృతదేహాలను వారి వారి ప్రాంతాలకు, ఎందుకంటే చాలా మంది బయట వ్యక్తులు ఉన్నారు, వైజాగ్ ఉన్నారు, సేలం ఉన్నారు, నర్సీపట్నం, విశాఖపట్నం, అట్లాగే చాలా ప్రాంతాలకు చెందిన మృతులు ఉన్న నేపథ్యంలో వారికంతా కూడా ప్రత్యేక వాహన సదుపాయంతో వారి మృతదేహాలను వారి స్వగ్రామాలకు తరలించేందుకు టీటీడీనే ఇక్కడ ప్రస్తుతం అన్ని ఏర్పాట్లు చేసింది. స్వయంగా మంత్రులు, కలెక్టర్, జిల్లా ఎస్పీ దగ్గరుండి వారికి పోస్ట్ మార్టం పూర్తయి వారిని మృతదేహాలను తిరిగి వారి ఇళ్లకు పంపించే ప్రయత్నాలు ప్రస్తుతం కొనసాగుతుంది. స్వయంగా ఈ మీటింగ్, ఈ పరామర్శ, సీఎం వచ్చి ఈ పరామర్శ తర్వాత ఆయన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. తర్వాత ఆయన మీడియాతో మాట్లాడతారని ప్రస్తుతం మనకున్న సమాచారం. Dhanalakshmi.
Okay, thank you Murali. CM Chandrababu Naidu కాసేపట్లో తిరుపతి చేరుకోనున్నారు. నేరుగా స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి బాధితుల్ని పరామర్శించనున్నారు. అనంతరం ఈవో, టీటీడీ ఆఫీసులకి వెళ్లి తొక్కిసలాట ఘటనపై ఆరా తీనున్నారు. మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. తొక్కిసలాటలో గాయపడి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శిస్తారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నారు. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి తొక్కిసలాట బాధితుల్ని పవన్ కళ్యాణ్ పరామర్శించుతారు. మరి కాసేపట్లోనే సీఎం చంద్రబాబు స్విమ్స్ ఆసుపత్రికి చేరుకోనున్నారు. బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరితో మాట్లాడబోతున్నారు. ఆ తొక్కిసలాట ఘటనకి సంబంధించి వారందరినీ పరామర్శించి వారికి ధైర్యం చెప్పబోతున్నారు. ఇక వారికి అందుతున్న వైద్య సదుపాయాలకి సంబంధించి ఎవరెవరికి ఎటువంటి చికిత్స అవసరం అనే విషయాలకు సంబంధించి కూడా వైద్యులతో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మాజీ సీఎం జగన్ కూడా మధ్యాహ్నం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకో పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సాయంత్రం తిరుపతికి రానున్నట్టు తెలుస్తోంది. స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లి ఆయన తొక్కిసలాట బాధితుల్ని పరామర్శిస్తారని తెలుస్తోంది. అయితే ఇంకొద్దిసేపట్లోనే సీఎం చంద్రబాబు రానున్నారు అని తెలుస్తోంది. ఇప్పటికే మంత్రులు కూడా కొంతమంది అక్కడికి వెళ్లటం జరిగింది. తొక్కిసలాట ఘటనకు సంబంధించి బాధితులందరితోనూ ఒక్కొక్కరితోనూ మాట్లాడారు. డైరెక్ట్ గా వెళ్లి పరామర్శించారు. వైద్యులతో కూడా మాట్లాడారు. ఎవరెవరి పరిస్థితి ఏంటి అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని మెరుగైన చికిత్సలు కూడా అందించాలంటూ కూడా సూచించడం జరిగింది. సో ఇంకాసేపట్లో సీఎం చంద్రబాబు అక్కడికి రానున్నారు అని తెలుస్తోంది.
కొద్దిసేపట్లోనే CM Chandrababu తిరుపతికి చేరుకోనున్నారు. తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ వారితో CM Chandrababu మాట్లాడనున్నారు. వారందరికీ కూడా భరోసా ఇవ్వనున్నారు. ఆ ఘటన జరిగిన విషయాలన్నీ కూడా వారితో మాట్లాడడం, వారు కిందెలా పడిపోయారు, తొక్కిసలాట ఏ విధంగా జరిగింది, అసలు ఏం జరిగింది రాత్రి ఈ ఘటన జరిగే టైంలో అనే డీటెయిల్స్ అన్నీ కూడా వారితో మాట్లాడడమే కాకుండా వారికి ధైర్యం చెప్పడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక వైద్యులని కూడా అడిగి వారి డీటెయిల్స్, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఇటువంటి డీటెయిల్స్ అన్ని కూడా CM Chandrababu తెలుసుకోబోతున్నారు. ఇక అనంతరం ఈవో టీటీడీ ఆఫీసెస్ కి వెళ్లి ఘటనకి సంబంధించి అధికారులతో మాట్లాడబోతున్నారు CM Chandrababu. మొత్తం డీటెయిల్స్ అన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
మరి కాసేపట్లో మరో 15 నిమిషాల వ్యవధిలోనే ఏపీ CM Chandrababu Naidu ఇక్కడైతే స్విమ్స్ ఆసుపత్రికి రాబోతున్నారు. దాదాపు 30 మంది ఇక్కడే చికిత్స పొందుతూ ఉన్నారు. వారు ఆ కుటుంబాలంతా కూడా స్వయంగా సీఎం పరామర్శించబోతున్నారు. అట్లాగే మృతుల కుటుంబాలను కూడా పరామర్శించబోతున్నారు. దాదాపు అంటే ముఖ్యమంత్రి పర్యటన గంట ఆలస్యంగా కొనసాగుతోంది. ఆయన ఇదివరకు షెడ్యూల్ ప్రకారం 12కే రావాల్సి ఉంది, కానీ ఇప్పుడు ఆయన మరో 10 నిమిషాల రోజులు ఇక్కడ రాబోతున్నారు. మరోవైపు మంత్రులంతా కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. అనగాని కావచ్చు, మంత్రులు ఆనమ్ము, ఇంకా నిమ్మల రామానాయుడు, హోంమంత్రి అనిత, చాలా మంది ఇక్కడ ముఖ్యమంత్రికి స్వాగతం పలికేందుకు స్విమ్స్ ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్లారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రిని స్వాగతం పలికి అక్కడి నుంచి ముఖ్యమంత్రితో పాటు వారంతా స్విమ్స్ కు రాబోతున్నారు. ధనలక్ష్మి,
ప్రస్తుతం హాస్పిటల్లో అందుతున్న ఈ చికిత్స దానికి సంబంధించి ఎవరెవరు చూస్తున్నారు, ఎవరున్నారు అక్కడ హాస్పిటల్లో ప్రభుత్వం తరపున?
స్వయంగా జిల్లా కలెక్టర్ ఆయనే దగ్గరుండి వెంకటేశ్వర్ నిన్న రాత్రి నుంచే స్వయంగా జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న వారికి చికిత్స అందించే దాంట్లోనే నిమగ్నమై ఉన్నారు. స్వయంగా జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, అట్లాగే ఇంకా ఆర్డీఓ స్థాయి అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉన్నారు. వాళ్ళకంతా కూడా మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. ప్రత్యేకించి వైద్యులతో కూడా వాళ్ళంతా కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి అంటే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, వారికి ఏం జరిగింది, ఎక్కడెక్కడ అంటే కేవలం కొంతమందికి పక్కటెముకలు, ఇప్పుడు ఏదో చికిత్స పొందుతున్న 30 మందిలో దాదాపు 10 మందికి పక్కటెముకలు విరిగిపోయినట్లుగా సమాచారం ఉంది. అది కాకుండా కొంతమందికి కాళ్ళు చేతులు కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. ఒకరికి మాత్రం ఛాతీలో ఎముక కూడా విరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. వీరంతా కొద్దిసేపటి క్రితమే స్వయంగా స్విమ్స్ డైరెక్టర్ విజయ్ కుమార్ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు, కానీ దాదాపు ఒక 31 మంది ప్రస్తుతం స్విమ్స్ లో చికిత్స పొందుతున్నారు. నిన్న రాత్రి నిజానికి ఇక్కడ 20 మందే ఉదయం వరకు ఉన్నారు. కానీ నిన్న ఘటన జరిగిన తర్వాత కొంతమంది నిన్న రాత్రే కొన్ని ప్రైవేట్ క్లినిక్లకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ ప్రైవేట్ క్లినిక్ పేషెంట్స్ అంతా కూడా ఈ ఉదయం మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళీ స్విమ్స్ కే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 31 మంది స్విమ్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు. స్వయంగా సీఎం ఇక్కడికి వచ్చి వారందరినీ కూడా పరామర్శించబోతున్నారు. అట్లాగే వారి ఆరోగ్యం గురించి వైద్యులతో కూడా వాకబు చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే ఎవరికి ప్రాణాపాయం లేదు అని మాత్రం వైద్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే చనిపోయిన 6 మృతదేహాలకు పోస్ట్ మార్టం దాదాపుగా పూర్తి